నేను ఇల్లు వచ్చింది, ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేయించారు సార్. నాకు ఉందామంటే గుంటెడు జాగా సుతలేదు సార్. మేము కవర్ కప్పుకొని ఉన్నా సార్ నేను. మాకు నా కొడుకు జాగా లేక బయటికి పోయి బతుకుతా ఉన్నాడు సార్. మేము అంటే గుంటెడు జాగా లేదు, మాకు జాగా లేదు, ఏది లేదు. ఆధార్ కార్డులు కొట్టుర్రి, ఆధార్ కార్డులు ఎవరికి ఏమున్నది ఏం కథ తెలుస్తుంది సార్. ఆధార్ కార్డులల్లా జాగా ఉంటే మాకు ఇయ్యకూడదు సార్.
మీ అందరూ చెప్తున్నా, మాకు లేని వాళ్ళకి సాయం చేయండి. గ్రామ పంచాయతీ కాడనేమో మా పేర్లు వచ్చినాయి, మేము చేతిలో పెట్టినాము. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏమో పేర్లు రాలేవని చెప్పని లోపల లోపల ఇచ్చేసారు. నా భర్త లేడు, నాకు ముగ్గురు పిల్లలు. నేను ఒక్కదాన్ని కష్టం చేసుకుంటేనే తప్ప నాకు అసలు ఎవరు సాయం చేసేవారు కూడా లేరు. నాకు కూడా దానికి ఇల్లు కూడా లేదు. కొన్ని ఏళ్ళు యాదని ఇంట్లో కూడా కిరాయి ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి శంకర్ ఇంట్లో కూడా కిరాయి ఉంటున్నా. నాకు ఉండటానికి ఇల్లు లేదు, జాగ లేదు, అత్తమామ లేరు, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు పట్టించుకోరు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు సాయం చేయండి. ఒక కొడుకు. నేను నా ఒక్కరెక్కతో కష్టం చేసుకుంటే భర్త నా కుటుంబం పోషించుకుంటే నాకు సాయం చేయరు. నన్ను అన్యాయం చేయకురు, నాకు అన్యాయం చేయకురు. నేను ఆడపిల్ల, ఆడపిల్ల నేను. నాకు అన్యాయం చేయకురు, నేను మొగ దిక్కు లేని దాన్ని, నాకు భర్త కూడా లేడు.
నిన్నటి రోజు కాంగ్రెస్ మండల నాయకులు మన సబ్జెక్టు ఒకటి జరిగితే నిన్న మరో విధంగా మరోసారి మాట్లాడడం జరిగింది. మా జిల్లాల గ్రామంలో గవర్నర్ ఎమ్మెల్యే గారు కేటీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్కు ల్యాండ్ సేకరణ చేయడమని చెప్పడం జరిగింది. అప్పుడు నా పాలకవర్గం నేను సర్పంచ్గా ఉన్నా, మా నాయకులు అందరం కలిసి జిల్లాల క్రాసింగ్లో 450లో కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉండే, అదేవిధంగా అక్కడ పట్టాదారుగా ఉన్న మా బీఆర్ఎస్ నాయకులు బొల్లి రామ్మోహన్ గారు ఇంకా కొంతమంది నాయకులు ల్యాండు ఎమ్మెల్యే గారు అప్పుడు అడిగారు, మంత్రి గారు అడిగారు. అడిగి అక్కడ నిర్మాణం చేయాలని మంచిగా ఉంటుందని బాగుంటుందని ఒక ఆలోచనతో కట్టడం జరిగింది. అక్కడ శాంక్షన్ ఎన్ని ఉండే అప్పుడు అంటే 50 ఇళ్ళు ఉండే. బ్రాహ్మణునికి సంబంధించిన ల్యాండు కొంత పట్టా ల్యాండ్ల కొన్ని ఇళ్ళు, వెనుక కొంచెం వెనుక తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో కొన్ని ఇళ్ళు నిర్మాణం, 20 ఇళ్ళు నిర్మాణం చేసినాం. ఆ ఫౌండేషన్ నుంచి అక్కడ మేము ఉన్నాం. అధికారులు ఉన్నారు, అప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్ అందరూ అక్కడ ఉన్నారు. అద్భుతంగా తీర్చిదిద్దిన మంచి కట్టినాం ఇల్లు చాలా కట్టి దానికి పైప్ లైన్ మేమే వేసినాం. డైరెక్ట్ ట్యాంక్ నుంచి పైప్ లైన్ మేము వేసినాం, రోడ్లు వేసినాం, అన్ని మౌలిక వసతులను కల్పించినాం. తొవ్వ దగ్గర ఏంటంటే అక్కడ కాస్ట్లీ ల్యాండ్ ఉండే. తొవ్వ అనేది అప్పుడు మేము చాలా ప్రయత్నం చేసినాం, కాలేదు. సగం వరకు చేసినాం. మెయిన్ రోడ్ నుంచి ఆర్ఎన్బి రోడ్ నుంచి ట్యాక్స్ వరకు అప్పుడు చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు. అధికారులు వచ్చి సగం ట్యాంక్ వరకు కూడా తొవ్వ నేనే పోసిన. తొవ్వ ఇప్పుడు మట్టి పోసిన అంత అనవాళ్ళని. అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడైతే నేనైతే చిలకపాలకు పలికిన నాయకులు ఉంటారు, ఇటుగడ్డి శ్రీనివాసరెడ్డి ఇంకొంతమంది నాయకులు అడ్డం ఉన్నారు. తొవ్వ కావద్దని అడ్డం ఉన్నారు, అక్కడ అడ్డం ఉన్నారు. అవి వీడియోస్ని వీడియోలు అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అడ్డం ఉన్నారు. అయినా కానీ కొంతమంది కొంతమంది నిన్న భూమి దున్నుకున్నారు అనే ఉద్దేశంతో మాట్లాడారు కదా, వీళ్ళని పట్టుకోపోయి ఆసర బాలు అతని క్యాండిడేట్ హైదరాబాద్లో డబుల్ బెడ్ నిర్మాణం దళితుల భూమి గుంజుకున్నారని చెప్పి నా మీద, మా బీఆర్ఎస్ నాయకుల మీద ప్రొపగాండా చేసి రోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. నన్ను బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ బదనాం చేయాలని. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు విపరీతంగా బదనాం చేశారు. అయినా ఈ అడ్డంకులకు మేము అభివృద్ధి అనేది ఆపలేదు. మన డబుల్ బెడ్రూమ్, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు పక్కగా నిర్మించినాం. కానీ దాని తర్వాత వడపోత పోయాలని ఒక గ్రామ సభ ఏర్పాటు చేసినాం, చాలాసార్లు చేసినాం. ప్రతి గ్రామ సభ అప్పుడు కూడా ఫిల్టర్ చేసినాం. 57 ఇళ్ళు మేము అధికారులు ఇక్కడ తీసుకొని విచారణ చేస్తే అందులో 50 ఇళ్ళు ఎలిజిబుల్ అండి. 300 పైన, 400 పైన అప్లికేషన్స్ వస్తాయి. వీళ్ళే కావాలని చెప్పి ఎలిజిబుల్ ఉన్నప్పుడు కూడా ఇదే లిస్టు వాళ్ళు ఏదైతే పంచారో ఆ లిస్టే దగ్గరకు వచ్చే లోపు కావాలని చెప్పి కొంతమంది ఉసుగొల్పి గ్రామ సభలో లొల్లి పెట్టించడం, తాగిపిచ్చి ఒర్రించడం అనే కార్యక్రమం చేశారు. అక్కడ ల్యాండ్ దగ్గర అదే లొల్లి, డబుల్ బెడ్ కట్టనియరు. అప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ కేటీఆర్ పేరు వస్తుంది అనేది అన్ని రకాల వాళ్ళే చేశారు. ఇవాళ ఏం చేశారు? గ్రామ సభలు, ఎన్ని గ్రామ సభలు పెట్టిన అధికారులను ఇబ్బంది చేసి ఒక బెదిరించుకుంటా ఏదో కార్యక్రమం చేసి ఆపి అయినా మేము ప్రయత్నం చేసినాం. చాలా వరకు 80% ఫిల్టర్ చేసినాం మేము. 10 గ్రామ సభలు పెట్టచ్చు, ఆ వీడియోలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలు ఇద్దరు ముగ్గురు మాట్లాడి అందరికీ తెలుసు అది. కానీ వాళ్ళు ఏం చేశారు? మొన్న పొరపాటున తొవ్వ కూడా ఒక సగం కొట్టిన, అప్పటికి నేను నిన్న రోడ్డు పోసిన, మట్టి నేనే పోసిన, గ్రామ మా నాయకులు బీఆర్ఎస్ అందరం కలిసి పోసినాం, ప్రభుత్వ ఖజానాతో పోసినాం. కొంచెం చేసే ఉన్నాయి ఇంకా కొంత ల్యాండ్ అనేది తొవ్వ అనేది ఎస్సీల భూమి ఉంది, కొంచెం రామ్మోహన్ ల్యాండ్ ఉన్నది, ఎస్సీల అన్యాయం జరిగిందని వాస్తవానికి కొంచెం ఎస్సీల భూమి తీసుకున్నాం. అప్పుడు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానమాట వాస్తవం. లేకుంటే లేని పక్షం దాని వెనుక డబుల్ బెడ్రూమ్ కట్టిన వెనుక ఎకరం ల్యాండ్, ఎకరం పైచిలుకు ల్యాండ్ ఉంది, ఎకరం నర దాకా ఉంది, పట్టా ల్యాండ్ అది ఉంది, రౌండ్ పట్టా ల్యాండ్ ఉంది. దానిలో ఏం చేసినాం అప్పుడు ఒకవేళ 27 ఇళ్ళు ఎలిజిబుల్ అయ్యి తర్వాత మిగతా వారు కూడా అలా పట్టాలు ఇద్దామని ఆలోచన ఉండి ప్రభుత్వం నుంచి ఇల్లు కట్టుకుని సహకారం తీసుకోవాలని పట్టాలు రెడీ చేయాలని ఆలోచన కూడా రెడీ చేసినాం. అంతా అప్పుడు అధికారులు కూడా తెలుసు. దాన్ని వీళ్ళు ఏం చేసారు? హుటాహుటిన తొవ్వ వీళ్ళు పర్ఫెక్ట్ చేసినట్టు, తొవ్వ లేకున్నా ఉన్నట్టు మా మీద నేను అడ్డం పెడుతున్నామని నా మీద ఆరోపణ చేశారు. నువ్వే మీ దగ్గర వాళ్ళు కలిసి అడ్డం పెట్టినామని మాట్లాడుతున్నావు. ఇల్లు కష్టం చేసిన కట్టి ఆడ ఉన్నా కావాలన్నా డబుల్ బెడ్రూమ్కి బెదిరించిన చేసినా మేము ఇల్లే కట్టించినాం. అంత కష్టపడి ఇల్లు కట్టిన వాళ్ళం తొవ్వకు అడ్డం ఉంటామా? మీ లెక్క రాజకీయం చేస్తున్నామా? ఎన్కోటి ముంగోటి ట్రావెల్ గేమ్ రాష్ట్రాలమా? దానికి మాకు ఏమవసరం? అవసరం సహకరిస్తాం తప్పితే తొవ్వకు అడ్డం చేసేవాళ్ళం కాదు మేము. మీరు ఏం చేయాలి? ఇక్కడ ఎంపీడీఓ గారు కానీ సెక్రటరీ ద్వారా కలెక్టర్ గారు పూర్తి ఇన్ఫర్మేషన్ చేయాలి. తొవ్వ లేదు, అధికారులు దీన్ని ఏ విధంగా సర్వే చేసి తవ్వేయాలని దాన్ని సాల్వ్ చేయాలి తప్పితే పట్టదారులు పట్ట దున్నుకుంటే మా మీద ప్రలోభాలు చేస్తాం. మేము దున్మని చెప్తామా? పట్టదారులను అడిగే హక్కులు ఏం లేదు. అదే పట్టదారులను వేసుకొని హైదరాబాద్లో ధర్నా చేశారు కదా మీరు, అప్పుడు ఎటు మీ సోయి ఎటుపోయిందని అడుగుతున్నా. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే ఇష్టం వచ్చిన ఆరోపణ చేస్తే మేము పడతాం అనుకుంటున్నామా? మీ లెక్క గులాంగిరి చేస్తున్నాం అనుకుంటున్నామా? మీ లెక్క డబుల్ గేమ్ రాజకీయం చేస్తున్నాం అనుకుంటున్నామా? ఎవరిని ముస్తారు మీరు? మీరు ఏం చేయాలి? మీరు గడ్డలే పీకలే.
మొత్తం డోర్లను ఖరాబ్ అయినాయి, ఆ పైన ట్యాంకులు వేయలేవు. మీరు చాలా రోజులు కట్టి కాబట్టి మీరు నిజంగా వాళ్ళకి లబ్ధి చేయాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళంతా మా ఊరోళ్ళే, దాదాపు 80% మేము ఎలిజిబుల్ చేసిన వాళ్ళే. కొంత మీరు ప్రలోభాలు చేసి మీ మీ పార్టీలు ఉన్నారు కాబట్టి అధికార బలంతో కొంచెం చేంజ్ చేస్తాను మేము అనుకున్నాం. అయినా మేము అడ్డం పెట్టలే ఎక్కడ మేము, కానీ అని అనుకున్నాం. అయినా మీరు మా ఎమ్మెల్యే గారు ఫోటో పెట్టరు, ఎమ్మెల్యే గారు ఫోటో లేకుండా ఇక్కడ వస్తారు. చట్టబద్ధంగా గెలిచిన ఎమ్మెల్యే గారు ఫోటో లేదని అడిగితే వంకర బ్లాక్మెయిల్ రాజకీయాలు. కాంగ్రెస్ అంటే ఏంది? ఇక్కడ తంగళ్ళపల్లి జరిగేది బ్లాక్మెయిల్ రాజకీయం చేయాలి. వ్యక్తిగతంగా కూడా మాట్లాడితే మన వ్యక్తిగత విషయాలు అనుకోవాలి. ఇదే కదా మీరు చేసేది. ప్రతిపక్షాల నుండి మేము ప్రెస్ మీట్ పెట్టాలా, అధికార పక్షం నుండి ఊరికే మీరేం ప్రెస్ మీట్ పెడతారు? మేము డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మేము సైలెంట్గా ఉన్నాం, మేము అడ్డం పెట్టినామా, వచ్చినామా ఏమన్నా? పంచుతారు పంచుతాం పంచని మా ఊరిలో లాభం జరుగుతుందని అనుకున్నాం. మీరు వాళ్ళకి ఏదో ప్రలోభాలు చేసి ఏదో చేసి ఇలా సంగతి ఏంది? వీళ్ళంతా ఎలిజిబులే, వాళ్ళ లెక్కనే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి కాదట్లేము. వీళ్ళకేం న్యాయం చేస్తారు? వెనక ల్యాండ్ ఉన్నది, వాళ్ళు గుంట గుంట భూమి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మేము డిమాండ్ చేస్తున్నాం. లోకల్ కాంగ్రెస్ నాయకులు చెప్పినాం, మేము అత్త మీకు మింగుడు పడదు కదా, మీరే చేయరు, వీళ్ళని తీసుకొని పోయి సర్వే చేయరు, వాళ్ళకి ఏం చేస్తారు, ఏ విధంగా న్యాయం చేస్తారు చేయరు. మేము రాము, మాకేం కావాలి, వీళ్ళ లాభం కావాలి, ఉన్నోళ్ళు కూడా లాభం కావాలి, కొట్టిన వాళ్ళని. అంత నా కుటుంబ సభ్యులే. 10 ఏళ్ళు వ్యవహారం చేసినాం. ఇక్కడ నచ్చిన విమర్శలు మేము మీ 50,000 కాంగ్రెస్ నాయకులు తీసుకుంటారని మేము మాట్లాడలే. మీ కాంగ్రెస్ నాయకుడు బలమైన క్యాండిడేట్, మీ పార్టీలో ఉన్న నాయకుడే ఊరు మొత్తం వీడియో క్లిప్పులు ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నారు ఊళ్ళే. దానికి సమాధానం చెప్తారు. ఇంకేం కావాలి మీకు? ఇక? ఆధారాలు చెప్తే ఏం చేస్తారు? ఇది సరిపోదు మీకు. ఇది గతంలో తంగళ్ళపల్లి మండలంలో రాళ్ళపేటల ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు తెలియకుండా, కాంగ్రెస్ నాయకుడు తెలియకుండా ముగ్గు వస్తే తన్ని చరిత్ర మీది కాదా? రేషన్ షాపులలో డబ్బులు తీసుకున్న చరిత్ర మీది కాదా? వీటికి ఎవిడెన్స్ మీకు అవసరం లేదా? ఎందుకు మా మీద ఇట్లా అక్కసు పలుకుతున్నారు మా వ్యక్తిగత విషయాలు? మీరు అన్నారు కదా మా చిన్నమ్మకు మా బావకి ఇచ్చినామని. బరాబర్ నేనే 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 ఒక నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. వాళ్ళు నిరుపేద కుటుంబానికి కావాల్సిన ఉంచారు, అవి కూడా తీసేయాలి మీ ప్రయత్నం చేశారు. కానీ అప్పుడున్న కలెక్టర్ గారు అప్పుడు పెట్టిన పేర్లు మేము ఇలా పైరు చేయలే కదా, వాళ్ళ పేరు ఇది చేయాల్సిన అవసరం ఉంది, నా కుటుంబం పేరు చేయాల్సిన అవసరం లేదు. మేము మాట్లాడుతున్నాం, ఇచ్చుకున్నారు కాబట్టి ఊకున్నాం. కానీ మా మీద బదనాం చేసారు, మా కేటీఆర్ మీద బదనాం చేసారు, కరెక్ట్ కాదు. కట్టించింది కేటీఆరే, కేసీఆరే. ఇప్పుడు లబ్ధిదారుల గుండెలు ఉండేది కేటీఆరే. మీ భయం భ్రాంతులకు గురి చేసి నేను దోలుకొచ్చేది తప్పితే వాళ్ళకి తెలుసు, దోలుకొచ్చింది తెలియదా? బోర్ వేసిన నేనా, బిల్లు పెట్టుకున్నాడు నేను, సీసీ రోడ్డు పోసింది మేము, మా బీఆర్ఎస్ నాయకులు, మా ప్రభుత్వం అప్పుడు. అది మర్చిపోతారా? కనీసం మీరు మీకు ఇవ్వాలనుకుంటే రంగు వేయలేని, డబ్బులు పెట్టలేని ఘనకార దద్దమ్మ ప్రభుత్వం మీది, దద్దమ్మ నాయకులు మీ కాంగ్రెస్ నాయకులు. మీరు ఇంట్లో ఉంటారా? ఎందుకు వస్తారు అంటే వస్తాం, మా టైం వస్తాం, మీరే వాళ్ళ వాళ్ళు మా ఎమ్మెల్యే వస్తాం, ప్రతి ఇంటి తింటే వాడికి భోజనం చేస్తాం. మీరు చెప్తున్న సవాలు విసురుతున్న చేయాలి. మీరు నిజంగా లబ్ధిదారులకు న్యాయం చేయాలనుకున్నారు, వచ్చిన లబ్ధిదారులు ఉన్నారుగా, పెయింట్ వేయించురి, దానికి సంబంధించిన ట్యాంకులు పెట్టు, ట్యాంకులు నల్లలు పెట్టు, దాన్ని అన్ని ఖరాబైనవి అవి పెట్టి మీ చిత్తశుద్ధి చేసుకోవాలి. మీకు శాతగాంటే చెప్పురి, మా ఎమ్మెల్యే గారికి చెప్తాం, బరాబర్ పెయింట్ చేయిస్తాం, ఆవిడికి సౌకర్యాలు కల్పిస్తాం. మీకు శాత కాకుంటే లేకుంటే మీరు పెట్టేది మాత్రం మీ ముఖం. లబ్ధిదారులు అంతా గరీబుల లక్షణాలు కూడా ఒక్కొక్కటి ఇప్పుడు నిన్న మనం చూస్తున్నాం 10-20 వేలు బయటకు అప్పులు అడుగుతున్నారు. ఇంకా అలా అప్పుల పాలు చేస్తారా? మీకు చిత్తశుద్ధి ఉంటే అది చేయరు. కానీ అక్కడికి వచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి గడ్డి సాఫ్ చేసిన గడ్డి మీరే గ్రామ పంచాయతీ కదా, బాగా చెప్తే వాళ్ళ ట్యాంక్ చేసినాం, వాళ్ళే చెప్తారు మంచిగా కట్టించిన మీ కాంగ్రెస్ నాయకులే అక్కడ లబ్ధిదారులు చెప్తారు, చాలా మంచిగా కట్టించారు, నీళ్ళు సౌకర్యం ఉన్నది, మంచిగా అద్భుతంగా ఉంది, ఓ తొవ్వడు చూడరు అంటారు. తొవ్వకు బరాబరి మేము సహకరిస్తాం. కానీ మీరు లేనిపోని ఆరోపణలు చేస్తే సరికాదు. ఇంతకుముందు పీడీ గారికి చెప్పినాం, ఎంపీడీఓ గారికి చెప్పినాం, క్షేత్రస్థాయిలో మీరు విచారణ చేయండి, తొవ్వకు సంబంధించింది మేము మాతో పని ఏమిటంటే పక్కా చేస్తాం. మా సంబంధించిన అధికారులు కావచ్చు, అప్పుడున్న అధికారులను విచారణ చేసుకోరు. అప్పుడు ఎంఆర్ఓ గారు ఉండే అడుగురి, ఇక్కడ ఎంపీడీ గారు చెప్తున్నా, మామూలు సెక్రటరీ గారు కానీ ఇక్కడ సంబంధించిన అధికారులు మమ్మల్ని అడుగుతలేరు, ఏం చేసినారు అడుగుతారు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు చెప్తారు, వాళ్ళ దగ్గర పోవద్దు, మేము చేస్తామని. మీరు చేయరా మరి, మంచిగా చేయరు మీరు, మీకు చేతనైతే మంచిగా చేయరు. కానీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకునేది ఇదేమో రాజ్యాంగం మీ సత్తు కాదు, చట్టం ఉన్నది, అన్ని రకాలుగా ఉంటుంది. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా నీ కూడా అనుకోవాలి. ఏదో మీరు నాలుగు చట్టబద్ధంగా ఒక మీరు ఇందిరమ్మ కమిటీలు పెట్టుకొని సార్ సార్ రాసుకున్నట్టు కుదరదు. వీళ్ళకు కూడా న్యాయం చేయాలి. వీళ్ళు న్యాయం చేయకుంటే ఎక్కడ దాకా మేము పోరాడతాం. వీళ్ళ గురించి వీళ్ళు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతాం తెలియజేస్తున్నా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు నోరు దగ్గర పెట్టుకోండి, మీకు ఎవరు భయపడాలి లేదు. ఈ చిరస్థాయిగా ఆ ఇళ్ళ లబ్ధిదారులు ఉన్నారు కదా, వాళ్ళ గుండెలు ఉండేది కేటీఆర్, కేసీఆర్, మీరు కాదు. మీరు షోప్ టాప్ చేసినంత మాత్రాన మీ మాటలు ఎవరు నమ్మటం లేడు, వినటం లేడు.